God of masses Nandamuri Balakrishna నటిస్తున్న most awaited movie Akhanda two Thandavam. ఈ మూవీ నుంచి మేకర్స్ teaser రిలీజ్ చేశారు. ఈ teaser లో అఘోర పాత్రలో బాలయ్య మరోసారి తన ఊచకోతను చూస్తూ కనిపిస్తున్నాడు. శివుడు అనుమతి లేనిది యముడు ప్రాణాలు తీయడు, అలాంటిది నువ్వు అమాయకులను చంపేస్తావా అంటూ విలన్ గ్యాంగ్ ను బాలయ్య ఎగిరి పారేస్తున్న సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. మంచు కొండల్లో బాలయ్య నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కాస్త ఓవర్ అనిపిస్తున్నాయి. అలానే విలన్ ఎవరనేది రివీల్ చేయలేదు. ఇంకా నందమూరి తమన్ అందించిన బీజంతో మరోసారి థియేటర్ లో స్పీకర్లు పగిలిపోవడం ఖాయమని ఈ teaser చూస్తేనే అర్థమవుతుంది. ఏదైనా బోయపాటి శ్రీను బాలయ్యతో కలిసి మరోసారి బాక్సాఫీస్ బద్దలు కొట్టబోతున్నారు. అఖండ మూవీతో సక్సెస్ టాక్ లోకి వచ్చిన బాలయ్య తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజా మూవీలతో వరుసగా హిట్లు అందుకున్నారు. ఇంకా Akhanda two teaser చూస్తుంటే మరోసారి హిట్టు పడబోతుందని తెలుస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు థియేటర్ లో రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. మరి ఆ డేట్ కి పవన్ కళ్యాణ్ ఓజీ కూడా రిలీజ్ అవుతుంది. ఇద్దరు వస్తారా లేదంటే ఎవరైనా తప్పుకుంటారా అనేదే చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.